8వ తారీఖు నాడు, ఆగస్టు 8వ తారీఖు నాడు ఆర్డీఓ గారు మీటింగ్ పెట్టి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ వారి రిప్రజెంటేటివ్స్ వచ్చి వాళ్ళు ప్రెస్ నోట్ అంతా చేసి ప్రెస్ కవర్ చేశారు. ఆర్డీఓ గారు కవర్ చేశారు. ఈ chairman of the Ashram festival committee, Ashram festival committee chairman కాబట్టి వారు ప్రెస్ మీట్ పెట్టి జరగబోయేటువంటి కార్యక్రమం తాలూకు వివరాలన్నీ కూడా ఇచ్చి ఏ విధమైన అరేంజ్మెంట్స్ చేశామన్నది కూడా వారు ప్రెస్కి ఇచ్చారు. వారు ఇచ్చిన తర్వాత చైర్మన్ ఆఫ్ the committee వారు ఇచ్చిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నేను చెప్పడం ధర్మం కాదు. అందువల్ల నేను ప్రెస్ మీట్ పెట్టలేదు ఆరాధన ముందు. తర్వాత కూడా ప్రెస్ మీట్ ఏంటంటే మామూలుగా అయితే ఆరాధన అరేంజ్మెంట్స్ మీ అందరికీ తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసిన వాళ్ళు ఎవరికో తెలిసి ఉంటుంది, అవసరం లేదు. కానీ వచ్చినటువంటి విమర్శలకి సమాధానం చెప్పేటువంటి బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను తమరందరికీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. తమరంతా కూడా మా మాట మన్నించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఈ ఆశ్రమం తర్వాత నేను ఆశ్రమంలో చేసినటువంటి కార్యక్రమం కానీ డెవలప్మెంట్స్ కానీ నేను వివరిస్తాను. ఈ ఆశ్రమం అనేటువంటిది 1981లో మాస్టర్ ఎక్కిరాల భరద్వాజ్ గారు ఒక ట్రస్ట్ క్రియేట్ చేశారు. దాని పేరు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి హ్యుమానిటేరియన్ మిషన్ అని పేరు పెట్టి ఆయన ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉన్నారు ఎక్కిరాల భరద్వాజ్ గారు. అప్పుడు కొంతమంది లోకల్ మెంబర్స్ని మతంతో సంబంధం లేకుండా irrespective of religion, Hindus, Christian, Muslims అంతా కూడా దాంట్లో పెట్టి, ఎందుకంటే ఇది అవధూత సంప్రదాయం కాబట్టి, ఇది హిందూ దేవాలయం కాదు, ఇది అవధూత సంప్రదాయం ఇది. అందువల్ల వారు కమిటీ ఏర్పాటు చేసి సొసైటీని ఏర్పాటు చేశారు 81లో. 82లో హైకోర్టులో కూడా వాళ్ళకి సానుకూలంగా ఏ విధమైనటువంటి ఉత్తర్వులు కూడా రాలేదు. కాబట్టి ఈ ఆశ్రమ అడ్మినిస్ట్రేషన్లో ఫ్యామిలీ మెంబర్స్కి కానీ లేదా వారసులు అనేటువంటి వాళ్ళకి కానీ చట్టపరంగా ఏ విధమైన హక్కులు లేవనేటువంటి కోర్టులో నిర్ధారణ అయిపోయింది ఆల్రెడీ. అయిపోయిన తర్వాత ఇది అలా ఉండగా 95లో ఒక కె హరిప్రసాద్ అనేటువంటి వారు ఒక డిస్ట్రిక్ట్ కోర్టులో ఈ ఆశ్రమ మేనేజ్మెంట్ కోసమని ఒక కమిటీ వేయండి మమ్మల్ని అని చెప్పేసి వారు డిస్ట్రిక్ట్ కోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేశారు. ఆ పిటిషన్ ఫైల్ చేసినప్పుడు 95 నుంచి 2006 దాకా కూడా ఆ పిటిషన్ పైన వాదాలు అవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఆ పిటిషన్లో మెంబర్షిప్ కానీ ఆ దాంట్లో ఇంక్లూడ్ అవటం కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా మమ్మల్ని కూడా ఈ మేనేజ్మెంట్లో కలపండి అనేటువంటిది డిస్ట్రిక్ట్ కోర్టులో ఎప్పుడు వాళ్ళు ఎక్కడ అడగలేదు వాళ్ళు అసలు. అయిపోయిన తర్వాత 2006లో ఒక డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఇది ఎండోమెంట్స్ ఇవ్వాలని చెప్పేసి ఒక ఆర్డర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎవరైతే ఒరిజినల్గా 95లో ఒక ఆర్డర్ ఇచ్చారో, ఆ ఒక పిటిషన్ వేశారో వారు 2006లో హైకోర్టుకు అప్పీల్ చేశారు, ఇది ఎండోమెంట్స్ ఇవ్వడానికి వీలు లేదు అని. అప్పుడు ఆర్డర్స్ ఇస్తూ దీనికి ఒక అఫీషియల్ రిసీవర్ని వేయాలని చెప్పేసి నేను అప్పుడే 2 సంవత్సరాల కింద రిటైర్ అయ్యి 2004లో నేను టీటీడీలో దేవస్థానంలో జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా 9.5 సంవత్సరాలు పనిచేశాను. కొండపైన తొలి జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నేను.
95లో పోస్ట్ క్రియేట్ చేసినప్పుడు నన్ను ఫస్ట్గా పోస్ట్ చేశారు. 9.5 సంవత్సరాలు అక్కడ పనిచేసి రిటైర్ అయిన తర్వాత నేను టాటా ట్రస్ట్లో ఒక 8 సంవత్సరాలు వెస్ట్ బెంగాల్లోను తమిళనాడులోనూ పనిచేశాను. నేను తమిళనాడులో మనకి సునామీ ఎఫెక్టెడ్ వాళ్ళకని నాగపట్నంలో 4 సంవత్సరాలు పనిచేశాను. కలకత్తాలో టాటా ట్రస్ట్ తరఫున క్యాన్సర్ హాస్పిటల్ కట్టించడానికి టాటా డైరెక్టర్, దాని డైరెక్టర్గా ఉన్నాను నేను. అక్కడ పనిచేసేటప్పుడు హైకోర్టు వారు నన్ను 2006 ఆగస్టులో ఫోన్ చేసి అడిగారు, మీరు ఇక్కడ ఆశ్రమానికి రావాలండి పనిచేయాలంటే, నా వీలు కాదండి నాకు, నేను టాటా ట్రస్ట్లో పనిచేస్తానని చెప్పేసి వారికి విన్నవించాను. కానీ వారు ఒత్తిడి తేవడం వల్ల నేను ఒక వారం అక్కడ ఒక వారం ఇక్కడ ఉండేట్టుగా నేను అంగీకరించి ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. 2006 సెప్టెంబర్ 9 నాడు ఛార్జ్ తీసుకున్నాను నేను. అయిన తర్వాత 2.5 సంవత్సరాలు అఫీషియల్ రిసీవర్గా నేను ఒక్కడే అడ్మినిస్ట్రేషన్ చేశాను ఇక్కడ. 2006 3 మార్చి నాడు వారు ఒక స్కీమ్ ఫ్రేమ్ చేశారు. హైకోర్టు వారు ఒక స్కీమ్ ఫ్రేమ్ చేశారు. స్కీమ్ అంటే సెక్షన్ 92 సిపిసి కింద ఒక చారిటబుల్ ఇన్స్టిట్యూషన్ కానీ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్ కానీ మేనేజ్ చేయడానికి మేనేజింగ్ బాడీని వేసేటువంటి హక్కు ఈ జిల్లా కోర్టు వారికి, హైకోర్టు వారికి మాత్రమే ఉంటుంది. ఆ హక్కుని ఇచ్చేవారు ఒక మేనేజింగ్ కమిటీ వేసి ఆ మేనేజింగ్ కమిటీలో నన్ను అప్పటికే నేను అఫీషియల్ రిసీవర్గా ఉన్నటువంటి వాడిని నన్ను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అండ్ మెంబర్ సెక్రటరీగా నన్ను నియమించారు. అప్పటి నుంచి అంటే 3 మార్చి 2009 నుంచి ఇప్పటి వరకు కూడా కమిటీ ప్రతి 3 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి రెన్యూ చేస్తారు హైకోర్టు వారు. రెన్యూ చేసే ముందుగా వారు ఆ గత 5 సంవత్సరాల్లోనూ 3 సంవత్సరాల్లోనూ ఏ విధమైనటువంటి ప్రోగ్రెస్ జరిగిందనేటువంటి పూర్తిగా సమీక్షించి అప్పుడు రెన్యూ చేస్తారు వాళ్ళు. ఆ విధంగా ఇప్పటికీ 4 సార్లు రెన్యూ చేశారు. కంటిన్యూ చేయవలసిన అవసరం ఉందనేటువంటి వాళ్ళు హైకోర్టు జడ్జిమెంట్లో రికార్డ్ చేశారు ప్రతిసారి కూడా. నాకు 14 ఆగస్టు నాడు ఇప్పుడు కూడా ఆశ్రమం ప్రోగ్రెస్ గురించి ఎలాబొరేట్ గా జడ్జిమెంట్లో హైకోర్టు వారు సమీక్షించి రాసి తర్వాత ఎక్స్టెండ్ చేశారు. అందువల్ల ఈ కమిటీ కానీ నేను కానీ అనాథరైజ్డ్గా ఈ ఆశ్రమంలో కంటిన్యూ అవుతున్నా అనే దానికి ఏ విధమైనటువంటి ఆస్కారం లేదు. ఆ వాదనలో ఏ విధమైన చట్టబద్ధత లేదు. నేను హైకోర్టు ఆర్డర్స్ ద్వారానే ఇక్కడ కంటిన్యూ అవుతున్నాను నేను. పోతే ఇది లీగల్ స్టేటస్ అనేది ఆశ్రమం. ఎవరూ కూడా ఈ రెండు కోర్టుల్లో హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఫైనల్ ఆర్డర్ ఇచ్చినటువంటి కేసులో కానీ అంతకుముందు కేసులో కానీ వారు ఏ విధమైనటువంటి ఇంప్లీడ్ పిటిషన్ కూడా వేయలేదు. అసలు వాళ్ళు ఇంప్లీడ్ పిటిషన్ కూడా వేయకుండా నిన్న జరిగిన ఇన్సిడెంట్ మీద నేను వివరాల తర్వాత చెప్తాను మీకు. ఇది లీగల్ స్టేటస్ ఆశ్రమం. మేము డైరెక్ట్గా హైకోర్టు వారి కంట్రోల్లోనే నడుస్తుంది ఆశ్రమం. ప్రతి 3 మాసాలకి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల తరఫున హైకోర్టు వారికి ఒక రిపోర్ట్ నివేదిస్తాం మేము. ప్రతి 5 సంవత్సరాలకి ఒక కంప్లీట్ ప్రోగ్రెస్ ఆఫ్ the ఆశ్రమం. అంతకు ముందున్నటువంటి 5 ఏళ్ళు కానీ 17 ఏళ్ళు కానీ ఎన్ని సంవత్సరాలు అయినా సరే అన్నింటిలో కూడా ఏం ప్రోగ్రెస్ జరిగింది అనేటువంటి దానిపైన ఒక నివేదిక ఇస్తాం మేము.
ఫర్దర్ ఆర్డర్స్ ఇస్తారు వాళ్ళు. మీకు ఫస్ట్ ఆర్డర్ ఎలా ఉందంటే, మీకు ఒరిజినల్గా 2006లో వేసినటువంటి ఆర్డర్ ఏమిటంటే, the interest of such an important ashram, which is the source of inspiration to lakhs of people, cannot be kept in jeopardy. This court pondered over the matter seriously and thought of appointing the committee comprising of experienced and respectable persons. Ultimately, it emerged that Sri Balasubramaniam, former JEO Tirumala Tirupati Devasthanams, can be entrusted with the administration of the ashram. ఇది 2006లో ఇచ్చినటువంటి ఆర్డర్ స్వామి ఇది. తర్వాత 2009లో An interim arrangement was ordered by this court for administration of the ashram pending disposal of the appeal. Sri Balasubramaniam IAS retired was appointed as the official receiver. But phenomenal development has taken place. Registration under the Income Tax Act with retrospective effect was obtained with the initiative taken by the receiver. Constructions worth several lakhs were made, mostly through donation for the convenience of pilgrims. The services and sevas at the ashram were brought to systematic order. The monthly income of the ashram through collections in the hundi has actually doubled. The fixed deposits have almost doubled. The parties to the present proceedings have expressed the view that the present phase of development needs to be continued. In its order, the Honorable Court framed a scheme and then appointed a committee. తర్వాత 2012లో స్వామి, the brief report submitted by the executive officer cum member secretary reveals that the phenomenal development has taken place in the functioning of the ashram in the past 3 years. Not only the financial resources have improved, but also immovable property in the form of about 50 acres of land in the form of gold and silver has also accrued. Considerable construction activity was also undertaken. It is felt that the same committee be continued for the term of 5 years until the next committee is appointed. After this petition would show that the present committee has been doing yeoman service and the various developments carried out by the committee at various points of time have been noted and appreciated by this court in the earlier orders dated so and so. The subsequent developments since 2017 have also been set out in the application. A perusal of all these developments makes it clear that the committee has been functioning well and the petitioner ashram has been benefited from the management of the said committee. In these circumstances, I do not see any reason to refuse the request in this case. Accordingly, the application is allowed. The term of the present committee, consisting of the persons whose details are set out in the affidavit filed in support of the application, is extended for a further period of 5 years with effect from 1/4/22. తమరు దయచేసి గమనించాల్సిన విషయం ఏమిటంటే, నేను 14 ఆగస్టు 2006 నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. నేను వెంకటేశ్వర స్వామి దగ్గర మొక్కిన రీత్యా టాటాలో పనిచేసినటువంటి 8 సంవత్సరాల్లో కానీ, ఇక్కడ పనిచేసినటువంటి 18 సంవత్సరాల్లో కానీ ఒక రూపాయి జీతం తీసుకోలేదు.
ఇది నేను వెంకటేశ్వర స్వామి వారి దగ్గర తీసుకున్నటువంటి మాట ఏమని అనుకోండి, ఓత్ అనుకోండి. దాని రీత్యా ఇక్కడ పనిచేస్తున్నాను. మాది ఈ జిల్లా కాదు, మాది ఈ ఊరు కాదు. హైకోర్టు వారు రిక్వెస్ట్ చేస్తే ఇక్కడికి వచ్చాను నేను. నాకు ఏ విధమైనటువంటి ఇంట్రెస్ట్ నేను రాకముందు అసలు వెంకటేశ్వర స్వామి ఎవరో తెలియదు నాకు, ఈ గుడి ఎక్కడుందో తెలియదు నాకు. హైకోర్టు వారు అడిగిన దాకా నాకు ఆ విషయమే తెలియదు. వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారిపై విశ్వాసం అపారంగా పెరిగి మాకు, నాకు నా కుటుంబానికి కూడా ఇక్కడే 1 year 1.5 years అని చెప్పాను హైకోర్టు వారికి మొదట్లో నేను. ఇప్పుడు 18 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఇచ్చినటువంటి ఆర్డర్ ఇంకా 3 సంవత్సరాలు ఉంది. అది ఎందుకు క్లారిఫై చేస్తున్నానంటే స్వామి మీ అందరికీ, వారు చెప్పిన వారు 5 సంవత్సరాల తర్వాత నేను వెళ్ళిపోవాలి, దీనికి ఏం అధికారం ఉంది, కంటిన్యూ అవుతున్నాడు అని చెప్పేసి మనం చేసినటువంటి ఎలిగేషన్స్ లో నేను యూట్యూబ్ లో చూసిన దాంట్లో కానీ సోషల్ మీడియాలో చూసిన దాంట్లో వన్ ఆఫ్ the allegations అది. అందువల్ల దాని గురించి చెప్పక తప్పలేదు. లేదంటే ఇదంతా చెప్పి మమ్మల్ని బాధ చేసే ఉద్దేశం లేకపోతే నాకు లేనే లేదు అసలు అది. పోతే వారు చేసినటువంటి ఎలిగేషన్స్ లో ముఖ్యమైనది వారికి తగినటువంటి మర్యాద ఇవ్వలేదు అని. నేను ఫోటోలు ఇస్తున్నాను, మీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను, హెడ్ మాస్టర్ డిస్ట్రిబ్యూట్ చేయండి. వారు వచ్చినప్పుడు ఈ విధంగా రిసీవ్ చేసుకున్నాం మేము. ఇది వారి ఫోటో. వచ్చిన తర్వాత వారు గుళ్ళో శాశ్వత పూజ జరుగుతుంటే శాశ్వత పూజ జరిగేటప్పుడు ఎవరిని అలో చేయరు. ఇక్కడ వాయిద్యాలు చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళ పక్కనే వీళ్ళంతా కూర్చున్నారు వచ్చిన తర్వాత. ఇది ఆ రోజు 24వ తారీఖు నాడు కంప్లైంట్ చేసిన రోజునటువంటి ఫోటోలు సీసీ కెమెరాలు బట్టి తీసిన మేము. ఇది వీరికి హారతి ఇచ్చిందండి. ఇది వారి కుటుంబ సభ్యులకి వారందరికీ కూడా హారతి ఇచ్చింది. ఇది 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 తీర్థం ఇచ్చింది. ఇది తీర్థం ఇస్తుంటే కూడా ఎవరైతే మీతో మన మీడియా కంప్లైంట్ చేశారో వారి చేతితో చేయించి మాట్లాడుతున్నారు అర్చకుల పై పైన, మా సెక్రటరీ పైన కూడా. మా సెక్రటరీ ఉండి తీసుకెళ్ళాడు వాళ్ళని దర్శనానికి. మాకు మర్యాద జరగలేదు అన్న దానికి అది ఎంతవరకు వాస్తవం అనేది తమరు గమనించడానికి ఈ ఫోటోలు తమరందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇది పోతే మంచినీళ్ళు కూడా డిస్ట్రిబ్యూట్ చేయలేదన్నారు. ఇది వాటర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు ఇక్కడ, ప్యాకెట్స్ ఉన్నాయి. మీ అందరికీ ఫోటోలు ఇస్తాను స్వామి, అందరికీ వాటర్ డిస్ట్రిబ్యూట్ చేసినట్టుగా ఇక్కడ 3 పాయింట్లు డిస్ట్రిబ్యూట్ చేసాం క్యూ లైన్లో మేము. భోజనం కూడా మధ్యాహ్నం 3:50 దాకా పెట్టాం, రాత్రి 12:50 దాకా పెట్టాం. ఆ రోజు నాడు రాత్రి భోజనాలు కూడా ఎవరికి ఏ లోటు లేకుండా. ఈ ఫోటో చూడండి, ఈయన మీ కంప్లైంట్ చేసిన ఆయన బాక్స్లో ఉన్న ఆయన. నేను నా భార్య ఉన్నాం అక్కడ, మా పక్కనే నిలబడి ఆయన హారతి ఇప్పించాము ఆయనకి మేము. 23వ తారీఖు రాత్రి వాహన పూజకు ముందు 23వ తారీఖు రాత్రి 9 గంటలకి స్వామివారి వాహనం బయలుదేరే ముందు ఆయన మా పక్కన నుంచున్నాడు. ఆ బాక్స్లో ఉన్న ఆయన మీకు కంప్లైంట్ చేసిన ఆయన మీకు తెలుస్తుంది. మీరు ఎవరైతే మీడియా చూసారో మీకు తెలుస్తుంది. అది నా పక్కన ఉన్నారు, పక్కనంతా మా కమిటీ మెంబర్స్ ఉన్నారు. మా కమిటీ మెంబర్స్తో సహా ఆయన పక్కన కూర్చున్నారు. ఆయన నుంచున్నారు. ఆయన ఎవరికి ఉండలేదే.
తర్వాత వారు ఏం చెప్పారంటే, షెల్టర్ లేదు యాత్రికులకి ఎక్కడా కూడా, కాళ్ళు కాలు కాళ్ళు గాలి యాత్రికులతో సఫర్ అవుతున్నారని ఒక మాట చెప్పారు కదా. ఇది నాలుగు ముడా వీధుల్లో కంప్లీట్ గా షెల్టర్ ఉంది. అన్నదానానికి వెళ్ళేటప్పుడు కానీ, అన్నదానానికి బయటకు వచ్చేటప్పుడు కానీ, క్యూ లైన్ పక్కన కానీ మనిషి ఎక్కడ నడవాల్సిన అవసరం ఉంటుందో ఆశ్రమంలో దర్శనానికి కానీ భోజనానికి కానీ అంతా కూడా షెల్టర్తో కవర్ అయింది. కాళ్ళు కాలుతున్నాయి, ఆశ్రమానికి దిక్కు లేదా ఈ మాత్రం అన్నాడు వాళ్ళ సన్ను. ఆ అమ్మాయి వారు ఎవరు స్త్రీ ఉన్నారు, వారు ఎవరో నాకు తెలియదు. వారు ఏమన్నారు, ఈ బాలసుబ్రహ్మణ్యం అనేటువంటి వాడు దుర్మార్గుడు, ఇతను సస్పెండ్ చేయాలి, ఇతను సస్పెండ్ చేయాలి, మేనేజ్మెంట్ మాకు ఇచ్చేయాలి, గుడి మాది అన్నది ఆవిడ. గుడి వాడదంటే నాకేంటో అర్థం కాలేదు. గుడి మాది అని చెప్పి చేసింది ఆవిడ. తర్వాత పెంచలేడు అన్న ఆయన కూడా ఇదంతా దుర్మార్గము, బాలసుబ్రహ్మణ్యం పోవాలి, పోతే కానీ ఆశ్రమానికి బాగుపడదు అని పెంచనాయుడు గారు మాట్లాడారు. అందరూ మీరందరూ చూసుంటారు కదా, అది అందరూ సర్క్యులేట్ అయింది. ఎవరైతే తీశారో వాళ్ళు చాలా మీడియా ప్రతినిధులకు పంపించి మీరంతా కూడా సర్క్యులేట్ చేయమని అడిగారు కదా అందరినీ. కాబట్టి అందరూ చూసే ఉంటారు కదా దాన్ని, ఇబ్బంది లేదు దాంట్లో. మీరు దానికంటే నా భావం ఏంటంటే నాకేదో అవుతుందని కాదండి, ఈ సంస్థ యొక్క మర్యాద పోకూడదు అని. ఈ సంస్థ 7 కోట్లు ఉండేది ఒకప్పుడు. నేను రాకముందు 25 సంవత్సరాలు 81 నుంచి 2006 వరకు కూడా ఈ సంస్థ యొక్క ఆస్తి 7 కోట్లు మాత్రమే. ఇవాళ 200 కోట్లు ఉందండి ఇక్కడ. నేను వచ్చినప్పుడు ఎక్కడా 31 సెంట్లలో ఒక షెడ్ ఉండేది స్వామివారి గుడి. ఈ రోజు మనకి 52 ఎకరాల ల్యాండ్ ఉందండి గవర్నమెంట్ దగ్గర. మార్కెట్ వాల్యూలో క్యాబినెట్ అప్రూవ్మెంట్ తీసుకున్నాం మనం ఈ రోజున. ఇది కాక మనకి ఒక హై స్కూల్ నడుపుతాం మనం. ఈ హై స్కూల్లో 10th class వరకు 400 మంది పిల్లలు హాస్టల్ ఫెసిలిటీతో సహా ఒక రూపాయి ఫీజు లేకుండా, ఒక రూపాయి హాస్టల్ ఛార్జెస్ లేకుండా 10th class వరకు పిల్లలు చదివిస్తూ మనం ఎవ్రీ ఇయర్ కూడా దాదాపు ఎవ్రీ ఇయర్ 100% పాస్ అవుతుంటారు. లాస్ట్ ఇయర్ అయితే 39 మంది పిల్లలు హై స్కూల్లో 10th class examination పోతే 36 మంది ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు, ముగ్గురు సెకండ్ క్లాస్ లో పాస్ అయ్యారు, ఇద్దరు సెకండ్ క్లాస్ లో పాస్ అయ్యారు, ఒకరు థర్డ్ క్లాస్ లో పాస్ అయ్యారు. ఒక ఫెయిల్యూర్ లేదు లాస్ట్ ఇయర్ కూడా. మనం 10,000 రూపాయల కాడి నుంచి 1 లాక్ వరకు ఖర్చు అయ్యేటువంటి జైపూర్ ఫుడ్ కూడా ఒక రూపాయి తీసుకోకుండా మనం యాత్ర పేషెంట్స్ ఇస్తున్నాం ఈ ఆశ్రమంలో. మనం ఆంధ్రప్రదేశ్లో ఇంతమందికి ఫ్రీగా ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇచ్చేటువంటి వారు నాకు తెలిసి లేదు, నాకు తెలిసి లేదు. సంవత్సరానికి 10 లక్షల మందికి భోజనం మనం ఫ్రీగా పెడుతున్నాం ఇక్కడ. సంవత్సరానికి 10 లక్షల మందికి భోజనం పెడుతున్నాం ఇక్కడ మనం ఫ్రీగా. అది ఎవరు నా గొప్పతనం కాదు, ఎవరి గొప్ప, స్వామి గొప్పతనం. అది స్వామి పైన ఉన్నటువంటి విశ్వాసంతో వచ్చేటువంటి భక్తుల యొక్క సహాయం వల్ల, వాళ్ళ సహకారం వల్ల, వాడు ఇచ్చేటువంటి డొనేషన్స్ వల్ల ఈ ఆశ్రమం అభివృద్ధి అయింది తప్ప నా సొంత పెత్తనం ఏం లేదు మీకు.
అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కింద నేను రాకముందు అసలు 20 సంవత్సరాల్లో ఇన్కమ్ ట్యాక్స్ కింద కనీసం రిజిస్ట్రేషన్ అప్లికేషన్ కూడా చేయలేదు ఈ ఆశ్రమంలో. అప్పుడు ఉన్నటువంటి జిల్లా కోర్టు అఫీషియల్ రిసీవర్స్ కానీ ఇంకా మిగిలిన వాడు ఎవరైనా కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ వాడికి అప్లికేషన్ పెట్టలేదు కనీసం. అలా కనుక అప్లికేషన్ పెట్టకుండా అలాగే స్టేటస్ ఉన్నట్టయితే ఇప్పుడు ఉన్నటువంటి 200 కోట్ల ఆస్తిలో మనకి 60 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కింద చెల్లించాల్సి వచ్చేది మనకి. 60 కోట్లు చెల్లించాల్సి వచ్చేది మనకి. నేను 2006లో రాగానే హైకోర్టు వారి పర్మిషన్ తీసుకుని వెనక డేట్ 95 నుంచి మాకు ఇన్కమ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ కావాలని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఉన్నటువంటి చీఫ్ కమిషనర్స్ వాళ్ళంతా కూడా తిరుమలలో నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి 11 సంవత్సరాలు బ్యాక్ డేట్ తో రిజిస్ట్రేషన్ ఇచ్చారు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మనకి. అందువల్ల ఈనాటి వరకు గత 18 సంవత్సరాల్లో మనం 200 కోట్లు మన ఇన్కమ్ వచ్చినా కూడా ఒక రూపాయి కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదు మనం. ఇది ఆశ్రమంలో మనం తీసుకున్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ఇంకోటి కానీ అవన్నీ నేను గొప్ప గొప్పగా మనం చేశాను ఎప్పుడు నేను చెప్పను. మా కమిటీ చైర్మన్ కూడా retired special chief secretary, TTD chairman చేసిన ఆయన ఒక రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ రాధాకృష్ణమూర్తి గారు, retired special chief secretary J Rambabu గారు, ఇద్దరు chartered accountants of Nellore N Srinivasa Reddy గారు సీనియర్ 45 సంవత్సరాల సీనియర్ అడ్వకేట్ అయినా. ఇది కాక డోనర్స్, డివోటీస్, ఉభయదార్స్ కూడా దీంట్లో ఉంటారు ఈ కమిటీలో. ఇలాంటి కమిటీ కలెక్టర్, ఎస్పీ కూడా దీంట్లో మెంబర్స్. ప్రతి కలెక్టర్, ప్రతి ఎస్పీ కూడా ఈ ఆశ్రమ కమిటీ మెంబర్స్. ఇస్తే నేను విడిగా బంగ్లా కడితే 50 లక్షలు అవుతుంది, మనకు అక్కర్లేదు అని దీనిపైన స్టోర్స్ పైన ఒక 2 రూములు వేసుకున్నాను. దానికి లిఫ్ట్ పెట్టుకోక తప్పలేదు, ఎందుకంటే నా వయసు రీత్యా, నా కాళ్ళు రీత్యా అది జరిగింది. అప్పుడు వీరంతా మేము కుటుంబ సభ్యులు ఉన్నారు కదా స్వామి. వీరు స్వామివారి సమాధి అయినప్పుడు 3 రోజులు ఉంది ఇక్కడ బాడీ. 2000 స్వామివారి సమాధి 82లో 22వ తారీఖు నాడు స్వామివారి పరమపదిస్తే అక్కడ 22, 23 మధ్యాహ్నం వరకు ఇక్కడ కానీ గుళ్ళో కానీ నుంచి తర్వాత 24వ తారీఖు నాడు సమాధిలో పెట్టారు. ఈ 3 రోజుల్లో ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ రాలేదు అక్కడికి. ఆ పుస్తకం పెట్టండి, మాకనంగ గారి పుస్తకం ఇతర భక్తులు గొలగమూడి వాళ్ళు, ఇతర గొలగమూడి వాస్తవులు కానివ్వండి, ఇతర భక్తులు ఆయన తోటి బతికిన వాళ్ళు ఉన్నారు అంతే. అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాలేదు ఆ రోజున. ఇది జరిగింది అప్పట్లో విషయం స్వామి. అప్పుడే పవర్ స్టేషన్ పెట్టుకున్నాం మనం ఇక్కడ కోటి రూపాయలు పెట్టి, అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై. ఇది కాక మనకి 4 జనరేటర్స్ ఉన్నాయి, ఆటోమేటిక్ జనరేటర్స్. ఒక్క నిమిషం కూడా పవర్ పోదు గుళ్ళో. డ్రింకింగ్ వాటర్ మనకి రెండు చోట్ల మనకి ట్రీట్మెంట్ ప్లాంట్స్ కాక ప్రతి గెస్ట్ హౌస్ లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ పెట్టాం మనం. ప్రతి గెస్ట్ హౌస్ లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ ఉన్నాయి ఈ గుళ్ళో. అన్నదానంలో మనం నెంబర్తో సంబంధం లేకుండా, అంటే 1500 మంది, 1000 మంది, 2000 మంది అనేటువంటి నిమిత్తం లేకుండా ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ అన్నదానం చేస్తున్నాం మనం. నేను వచ్చిన దగ్గర నుంచి, నేను రాకముందు 18 సంవత్సరాల కిందట డిస్ట్రిక్ట్ కోర్టు వారి ఆర్డర్స్ ప్రకారం రోజుకు 300 మందికి మాత్రమే భోజనం పెట్టమన్నారు వాళ్ళు. నేను హైకోర్టుకి రాసి, హైకోర్టుకి రిక్వెస్ట్ చేసి వెంకయ్య స్వామి వారు చెప్పినటువంటి ఉవాచ, ఆకలిగా ఉన్న వాడికి అన్నం పెట్టండి అని, దానికి వ్యతిరేకంగా మనం 300 మందికి పెట్టి 200 మందికి పెడితే మన ఆశ్రమం మనం ఏం చేస్తున్నట్టు అని హైకోర్టు వారికి రాస్తే వారు అంగీకరించి లిమిట్ లేకుండా భోజనం ఏర్పాటు చేయమని నాకు ఆదేశించారు వాళ్ళు. అప్పటి నుంచి ఈనాటి వరకు కూడా మనం ఎక్కడా కూడా ఇంతమందికి మాత్రమే భోజనం పెడతాము ఏ రోజు మనం ఆపలేదు ఎవరిని. టైం దాటిన తర్వాత వస్తేనో లేదా ఏదన్నా ఆల్కహాలిక్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరైనా వస్తేనో వాళ్ళు అలాంటి వాళ్ళని ఆపుతాం కానీ మనం తప్ప భక్తులను కానివ్వండి, పేదలను కానివ్వండి వస్తే ఎవరికి కూడా అన్నదానం రిఫ్యూజ్ చేయలేదు ఇంతవరకు మనం అసలు. అలాగే మనం 10 లక్షల మందికి సంవత్సరానికి ఇంతవరకు అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది మనకి ఇక్కడ. డ్రింకింగ్ వాటర్ కాకుండా, ఎలక్ట్రిఫికేషన్ కాకుండా, శానిటేషన్లో మా వాళ్ళు మా స్టాఫ్ కాకుండా పంచాయతీ వారు కూడా, పంచాయతీ తరఫున కూడా డిపిఓ గారు కొంతమంది స్టాఫ్ని పక్క పంచాయతీ నుంచి మాకు పంపించారు. అందువల్ల కంప్లీట్గా క్లీన్గా చేయడం జరిగింది. అప్పుడు పోలీసు వారు కంప్లీట్గా మనకి వాడు సిఐ గారు కానీ వాళ్ళ స్టాఫ్ కానీ అంతా వారు ఇక్కడ నుండి కూడా అప్పుడు మనకి ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కానీ, లేదా మన గుళ్ళో ఏదైనా సమస్య వస్తే వాళ్ళు కానీ చూడటం కానీ అంతా కూడా వాడు చాలా నిబద్ధతతో చేశారు వాళ్ళు పోలీసు వారంతా కూడా. కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా, వాడు కలెక్టర్ గారు కూడా వచ్చారు ఆరాధన ఉత్సవాల టైంలో. కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా వాళ్ళు ఫుల్ కోఆపరేషన్ మాకు ఎక్స్టెండ్ చేశారు. అలాగే ఆల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, ఆర్డీఓ గారు చైర్మన్ గారు మీటింగ్ పెట్టినప్పుడు ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చారు. వారికి కావాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా వారు ఇచ్చారు. మెడికల్ ఫెసిలిటీస్ మా హాస్పిటల్లో పెట్టాం, రౌండ్ the clock పెట్టామండి. ఆరోగ్య అసోసియేషన్ వాళ్ళు పెట్టారు, గవర్నమెంట్ పిహెచ్సి వాళ్ళు పెట్టారు, వాళ్ళు కూడా 7 రోజులు పెట్టారు ఇక్కడ. ఇది కాక ఎల్ఎన్ హాస్పిటల్ అని ఉంటుంది, వాళ్ళు కూడా 2 డేస్ కంప్లీట్గా రౌండ్ the clock camp run చేశారు ఇక్కడ. మెడికల్ క్యాంప్ రన్ చేశారు. మెడికల్ సర్వీసెస్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అకామిడేషన్ మాకు 210 రూములు ఉన్నాయి మా దగ్గర. అది కాక 4 డార్మెంటరీలు ఉన్నాయి. ఇది కాక 42,000 చదరపు అడుగులు గల కళ్యాణ మండపం ఉంటుంది, దాన్ని మొత్తం డార్మెంటరీగా వాడతాం మేము. ఇంతమందిని అకామిడేషన్ కంప్లీట్ గా ఈ అన్ని బిల్డింగ్స్ లో కూడా డార్మెంటరీ కానీ రూమ్స్ కానీ కంప్లీట్ గా సరిపోయింది. ఇది కాక రిలీజియస్ ప్రోగ్రామ్స్ టీటీడీ వాళ్ళు ధర్మ ప్రచార పరిషత్ ద్వారా వారి యొక్క స్టాఫ్, వాళ్ళ యొక్క భజన కార్యక్రమాలు, కోలాటాలు వాళ్ళు పంపించారు, వాళ్ళు పే చేసి టీటీడీ వారు ఆ విధంగా కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత ఒక పౌరాణిక నాటకాలు స్టేట్ లెవెల్ ఆర్టిస్టులు తీసుకొచ్చి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి స్టేట్ లెవెల్ ఆర్టిస్టులు పెట్టి 2 రోజులు నాటకాలు వేయించారు ఇక్కడ మనం. దీనికి తోడుగా ఉభయదారులు కూడా చాలా మంది మాకు ఉభయదారులు 14 వాహనాలు ఉంటాయి. 14 వాహనాలకు ఒక్కొక్క వాహనానికి ఒక్కొక్క ఉభయదారు ఉంటారు. వారి తరఫున వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళు మాకు సహకరించి వాళ్ళు ప్రసాదాలకు కానీ పూజలకు కానీ వాళ్ళు కంట్రిబ్యూట్ చేసి వాళ్ళు కూడా దీంట్లో కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయి నాకు సహాయం చేశారు వాళ్ళంతా కూడా. డిస్ట్రిక్ట్ వద్దు, స్వామివారి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉంటాయి. ఆశ్రమ అభివృద్ధికి మీరు నేను అందరం కలిసి కూడా ఎనలేని కృషి చేద్దాము, దీన్ని డెవలప్ చేద్దాం మనం. ఎప్పటికైనా సరే ఇది సౌత్ ఇండియాలో షిరిడి సాయిబాబా అక్కడ ఎలా ఉందో మనకి షిరిడిలో, సౌత్ ఇండియాలో గొలగమూడి వెంకయ్య స్వామి అలా అవ్వాలనేటువంటిది నా ప్రార్థన, నా కోరిక. This is my final.